నిస్సి ఈవెంట్స్ తరపు నుంచి, అలాగే నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ గారి తరపు నుంచి, అలాగే నాయుడుపేట పట్టణ
స్టేజ్ ఉన్న రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఒక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి కొద్దిసేపట్లో ప్రోగ్రామ్ స్టార్ట్ కాబోతుంది.
సో మనం ఎటువంటి కార్యక్రమం స్టార్ట్ చేసినా ఆ భగవంతుని స్మరించుకుంటూ స్టార్ట్ చేస్తాం కాబట్టి, సో అలాగే మన ఫస్ట్ పర్ఫార్మెన్స్గా సో ఈసారి ఈవెంట్ మామూలుగా ఉండట్లేదండి, రచ్చ రచ్చే. సో ప్లీజ్ అందరూ వచ్చి కూర్చోవాలి. So please start.
గుడి చైర్మన్ నానవేల సుబ్బారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి విజయనాయుడు గారు ఓజీ మండల అధ్యక్షులు, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి అదే సూళ్లూరుపేట ఆదినారాయణ రెడ్డి గారిని, బీజేపీ టౌన్ ప్రెసిడెంట్ ఆదినారాయణ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. జీవీఆర్ నాయుడు గారిని, కరీంబాయ్ చెంచయ్య గారు పిలిచానయ్యా, కరీంబాయ్ చెంచయ్య గారిని, బాబు ఆబోతుల బాబు గారిని, మరి అదేవిధంగా జీవీఆర్ నాయుడు గారిని, తల్ల ధనంజయ్ గారిని, మరి అదేవిధంగా అట్ల కృష్ణారావు గారిని.
భాగంగానే ఈ రోజు కూడా ఏటి పండుగ ఈ రోజు మొదలైంది. రేపు మీ అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరికీ కూడా ఈ సంవత్సరం సంక్రాంతి సంక్రాంతి రోజున అందరూ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారు. అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, మన నియోజకవర్గంలో పాడి పంటలు, సుఖ సంతోషాలు, ప్రతి ఒక్కరి జీవితం రంగులమయం అవుతూ ఇంకా వెలుగులు నింపాలని, అందరూ అటు ఆర్థికంగాను ఇటు శారీరకంగా మానసికంగా కూడా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు నుంచి మనకు ఏటి పండుగ మొదలైంది. ఇది ఒక సంస్కృతిని సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్తూ, అంటే మన ప్రాంతానికి అంటే సొంత ఊరికి ఎక్కడెక్కడో చెన్నైలో, బెంగళూరులో, అలాగే హైదరాబాద్లో వర్క్ చేసే వాళ్ళందరూ కూడా పండగలకి సొంత ఊరికి వస్తారు. దానికోసమే ఈ ఏటి పండుగని సెలబ్రేట్ చేసుకొని అందరినీ కూడా ఇక్కడున్న ప్రజానికాన్ని అలాగే బయట ఊర్ల నుంచి వచ్చిన అందరినీ కూడా ఒక చోట కలిపి ఈ ఏటి పండుగని చేసుకుంటూ మనం ప్రతి సంవత్సరం కూడా వస్తున్నాం. దానిలో కూడా కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరూ అభివృద్ధి చేయాలి. ఎందుకంటే గతంలో రోడ్లు లేక, లేకపోతే డ్రైనేజీలు లేక, లేదా నీటి వసతి లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ కూడా ఈ రోజు ప్రజలకు ఉండకూడదు. కూటమి ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, మనం ప్రజలకి అండగా ఉండాలని ప్రతి నాయకుడు కూడా పనిచేస్తున్నారు. దాంట్లో భాగంగానే నేను కూడా ఖచ్చితంగా ఒకటిన్నర సంవత్సరం మనం బాగా చేశాం. ఇంకా కూడా వచ్చే రాబోయే రెండున్నర సంవత్సరాల్లో తప్పకుండా ఇంకా కూడా మీకోసం కష్టపడి మీకు కావాల్సినవన్నీ కూడా వసతులు ఏర్పాటు చేయడానికి, అలాగే మీ సమస్యలు ఏమైనా ఉంటే తీర్చడానికి కూడా మేము నియోజకవర్గంలోనే ఉంటున్నాం, అందుబాటులోనే ఉంటున్నాం. తప్పకుండా మీరు సమస్యలు ఏమున్నా సరే మా దాకా తీసుకురండి, మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా దాన్ని పరిష్కరించే మార్గాన్ని మేము వెతుకుతాం.